హాయ్ నమస్తే అండి అందరికీ. మనకి స్క్వేర్ నెక్ డ్రా చేసుకునేటప్పుడు కొంచెం ఒక్క దగ్గర మన కొలత మార్చుకుంటే చక్కగా వస్తుంది, చూపిస్తాను నేను. ఇది మనకి నెక్ రెండున్నర, అలాగే షోల్డర్ మూడు ఇంచులు పెట్టేసుకున్న తర్వాత ఇది రెండున్నర, అదే రెండున్నరని కిందన కూడా మనం పెట్టుకుంటాం నార్మల్గా అయితే. కానీ స్క్వేర్ నెక్కి వచ్చేసరికి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెంచుకొని మూడు ఇంచులు పెట్టుకోవాలి. అది ఎందుకు పెట్టుకోవాలి అంటే రెండున్నర పెట్టామనుకోండి, మనకి ఇక్కడ బ్లౌజ్ వేసుకున్న తర్వాత భుజాల ద్వారా బ్లౌజు అటు ఇటు సాగినట్టు వస్తుంది కదా, సో దానివల్ల మనకి ఈ షేప్ వచ్చేస్తుంది. చూసారా, దగ్గరకు వచ్చేస్తుంది. అక్కడికి వచ్చాయి, ఇది ఇక్కడ సాగి ఇక్కడ మన దగ్గరకు వచ్చేస్తుంది అనమాట రెండున్నర పెడితే. ఇలా అలా కాకుండా మనం మూడు ఇంచులు పెట్టామనుకోండి, హాఫ్ ఇంచ్ పెంచి, ఇప్పుడు మనకి ఎలా ఇక్కడ భుజాల దగ్గర ఎలాగా సాగినా సరే బ్లౌజు ఇలా కరెక్ట్గా స్క్వేర్ వస్తుంది అనమాట. అర్థమైంది కదండి. రెండున్నర పెడితే ఇలా దగ్గరికి లాగినట్టు వస్తుంది. అలా కాకుండా మూడు పెడితే కరెక్ట్గా మనకి స్కేల్తో డ్రా చేసినట్టే స్క్వేర్ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అలా రౌండ్ నెక్ కూడా రెండున్నర బదులు మూడు పెట్టుకుంటే రౌండ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ తగ్గించుకుంటే నెక్ జారకుండా ఉంటుంది అనమాట. సో ఇలా నేను చూపించినట్టుగా. ఓకే అండి, thank you.